హాయ్ అండి, welcome to Madhu vlogs. Batani talimpu evening స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిటపటమన్న తర్వాత రెండు తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి వాటిని కొంచెం ఫ్రై చేసుకుని, అవి ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని, ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను దంచి పెట్టి ఉంచుకున్న 4 వెల్లుల్లి రెమ్మలేసి వాటిని కొంచెం ఫ్రై చేసి ఇందులో నేను బాయిల్ చేసి ఉంచుకున్న బఠానీలు అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ బఠానీలు అయితే బాయిల్ చేసేసుకున్నాను. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇందులో టేస్ట్ తగ్గ కారం, సాల్ట్ వేసిన తర్వాత ఈ బఠానీ గింజలకి ఉప్పు కారం బాగా పట్టించే వరకు ఒక నిమిషం ఇలా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ batani talimpu అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా.